ఇంట్లో ఈ batani chat రెడీ చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ చాలా సింపుల్. ఫోర్ అవర్స్ ముందే బటాని నానబెట్టుకోండి. అందులో రెండు పొటాటో కూడా యాడ్ చేసుకొని కుక్కర్లో యాడ్ చేయండి. అంతా పసుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఎనిమిది లేదా తొమ్మిది విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా యాడ్ చేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ముందే కుక్ చేసుకున్నాం కదా బటాని, అది కూడా అందులో యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, చాట్ మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని కుక్ చేసుకుంటే మన చాట్ అయితే రెడీ అయిపోతుంది. దాని తర్వాత ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఈ చాట్ వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాట్ మొత్తం ఒక బౌల్లో యాడ్ చేసుకొని అందులో కొంచెం నిమ్మరసం, వన్ టేబుల్ స్పూన్ ఏమో టమాటా కెచప్, వన్ టేబుల్ స్పూన్ ఏమో పెరుగు కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటా యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత క్యారెట్ తురుము, కొంచెం కొత్తిమీర, పాప్కార్న్ చిప్స్, కొంచెం కారపూస కూడా యాడ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ కదా రెడీ చేసుకోవడం, కాకపోతే డెకరేషన్ ఎక్కువ.